మరి మీరు ఏ సమయానికి ముగిస్తారనేది నాకు తెలియదు కాబట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఎంతసేపు విందాం వాక్యం? అమ్మా ఎంతసేపు వింటారు మీరు? మొన్న ఒక ప్రాంతానికి వెళ్తే 10 మంది సేవకులు వచ్చారు నైట్ మీటింగ్కి. ఒక మీటింగ్కి ఆహ్వానించినటువంటి ఆయన అంటున్నాడు కదా, వచ్చిన 10 మంది మాట్లాడాలయ్యా, మీరు సద్వినియోగం చేసుకునే సమయాన్ని అన్నాడు. స్టార్ట్ చేసింది ఎన్ని గంటలకి? 8:40కి. 8:40కి స్టార్ట్ చేసిన ఆ సభ ఎప్పుడు ముగించాలి మళ్ళా? మా పరిసర ప్రాంతాల్లో నేను తిరిగే ఏరియాలో అయితే 10 గంటలకు క్లోజ్ అయ్యి 10 గంటలకి మైకులో మాట్లాడకూడదు ఇక. ఎందుకంటే సహజంగా మన పరిసర ప్రాంతాల్లో కూలి పని చేసి అలసిపోయి రెస్ట్ తీసుకునే సమయం ఇది. ఈ సమయంలో మనం ఎక్కువసేపు మాట్లాడి ఎదుట వ్యక్తుల్ని డిస్టర్బ్ చేయకూడదు ఈ సమయంలో. అవునా? ప్రార్థనా సభ అంటే ఓ గోల గోల చేసేసి హడావుడి చేసేది కాదండి సభ అంటే. అది ఆత్మీయంగా జరగాలి. కనుక ఒక 3 మాటలు చెబుతా, అందులో మీకు నచ్చిన మాట చెప్పండి, వాక్యం కంటిన్యూ చేస్తా. సరే, 10 మంది నుంచున్నప్పుడు ఒక పాస్టర్ గారు అన్నాడు కదా, ఫస్ట్ నాకు ఇవ్వండి అన్నాడు. ఎంతంత కంగారు నీకనంటే, ఫస్ట్ నాకు ఇస్తే చెప్పేసి నేను మా ఊరు పోవాలన్నాడు ఆయన. సరే, కంగారు పడుతున్నాడు కదని పెద్ద ఆయన ఆయనకి ఇచ్చాం మేము, ఆయనకి ఇస్తా అన్నాడు కదా. ఏమ్మా మరి వాక్యం ఎంతసేపు చెప్పమంటారు అన్నాడు. అప్పుడు సమయం ఎంత అయింది తెలుసా అండి? 11 అయింది. ఎంతసేపు చెప్పమంటారమ్మా వాక్యం అని అంటే ఎవరు చెప్పట్లా. ఎందుకంటే ఈయన అయిపోతే ఇంకెంతమంది ఉన్నారు వెనక? 9 మంది ఉన్నారు ఇంకా. ఇప్పుడు గంట అన్నారు అనుకోండి, 12 అవుద్ది. మరి మిగతా వాళ్ళు ఎంతసేపు చెప్పాలా? అప్పుడు ఎవ్వరూ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఆయనే అన్నాడు, అరగంట ముద్దు, ముప్పావు గంట అద్దు, గంట మనకు వద్దే వద్దు అన్నాడు. ఇప్పుడు చెప్పండి ఎంతసేపు చెప్పమంటారు వాక్యం అన్నాడు. మళ్ళా ఎవరు మాట్లాడలే. ఓకే, మంచిది, సమయం అయిపోయింది కనుక కొద్ది నిమిషాలు దేవుని మాటలు, మంచి విషయాలు విందాం. రేపటి దినాన కొంచెం పెందలకడ రండి ఈరోజు, ఎందుకంటే ఈరోజు ఆదివారం అందరూ తమ తమ సంఘాలకు వెళ్ళొచ్చి ఉంటారు కదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆదివారం మందిరానికి వెళ్ళాం కదా, మళ్ళా ఎందుకులే వాక్యం, మళ్ళా ఎందుకులే ప్రార్థన అని నిర్లక్ష్య ధోరణ క్రైస్తవుడికి. ఇప్పుడు ఉదయం తిన్నాం కదా, మధ్యాహ్నం ఎందుకులే అనుకుంటాడా? మధ్యాహ్నం తిన్నాంలే రాత్రికి ఎందుకులే భోజనాలు అనుకుంటాడా? అనుకోడు. అంటే మనిషికి ఈ దేహం మీద, ఈ లోకం మీద ఉన్నటువంటి ఆసక్తి ఆత్మ సంబంధమైనటువంటి వాక్యం వినే విషయంలో మాత్రం మనిషి నిర్లక్ష్యం.
గంటల తరబడి దేనికైనా సమయాన్ని కేటాయిస్తాడు, కానీ మనిషి వాక్యం దగ్గర మాత్రం సమయాన్ని కేటాయించడు. ఈరోజు 24 గంటల దినంలో దేవునికి నువ్విచ్చిన సమయం ఎంత ఒక్కసారి ఆలోచన చేసుకో. దేవుని కోసం బ్రతికినటువంటి కాలం ఎంత నీకు ఇచ్చినటువంటి కాలంలో, ఇవన్నీ మనం లెక్కలేసుకుంటూ వెళ్తే మన కోసం మనం బ్రతికిన దినాలు ఎక్కువ ఉంటాయి, కానీ దేవుని కోసం బ్రతికినటువంటి దినాలు చాలా తక్కువ మనిషికి. కానీ ప్రియమైన దేవుని వారులారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు మాత్రమే మాట్లాడతాను. రేపటి దినం రండి, పెందలకాడ రండి, మంచి విషయాన్ని రేపటి దినాన మీరు నేర్చుకుందరు. కానీ ఇప్పుడు ఒక మాట అడుగుతాను, మీరు చెప్పండి. భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి తన కుటుంబం కోసం కష్టపడి ఎంతో కొంత సమకూరుస్తాడు ఫ్యామిలీ కోసం. అవునా? అవునంటారా? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి వ్యక్తి కష్టపడే దేనికోసం అండి? దేనికోసం కష్టపడుతున్నాడు మనిషి? బ్రతుకు తెరువు కోసం, బ్రతకటం కోసం. అంటే మనిషి చేస్తున్నటువంటి ప్రతి పని దేని కొరకనంటే ఈ జానడ పొట్ట కోసమేనండి. అంటే కోటి విద్యలు దేని కొరకంటే కూటి కొరకని ఈ సమాజం తెలుసుకోవాలి. కానీ కోటి ఒకటో విద్య ఒకటి ఉందని కూడా సమాజం తెలుసుకోవాలి. ఏంటా కోటి ఒకటో విద్య అనంటే ఇప్పటి వరకు మనిషి నేర్చుకోనటువంటి విద్య అది. ఇప్పటి వరకు మనిషికి అర్థం కానటువంటి విద్య అది. కానీ దేవుడు తన సేవకుల ద్వారా ఈ సమాజానికి ఆ జ్ఞానాన్ని నేర్పిస్తున్నా నేర్చుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో నేడు సంఘాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రియులారా, మన విశ్వాసం వ్యక్తిని బట్టి ఉండకూడదు, ఎప్పుడు వాక్యాన్ని ఆధారం చేసుకొని ఉండాలి. అందుకే పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ మొదటి పత్రికలో 2వ అధ్యాయం 4వ వచనంలో ఏం మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి.
మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును
మీ విశ్వాసం ఎవరి జ్ఞానాన్ని ఆధారం చేసుకోకూడదు? మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలి.
దేవుని శక్తి.
దేవుని శక్తి అంటే ఏది? వాక్యం. నువ్వు కలిగి ఉన్న విశ్వాసం సంఘాన్ని నడిపే వ్యక్తిని బట్టి కాదు, సంఘ పెద్దలను బట్టి కాదు, నీ ప్రాంతాన్ని బట్టి కాదు, ఈ ప్రాంతంలో ఉన్న అధికారులను బట్టి కాదు. నువ్వు కలిగి ఉండవలసిన విశ్వాసం వాక్యాధారమైన విశ్వాసమై ఉండాలి. నేడు సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసం 90% వ్యక్తులను బట్టే ఉంది. కాబట్టే హద్దులు పెట్టుకున్నారు ప్రతి ఒక్కరూ. నేను మా సంఘానికి ఒకటే చెప్తాను, 120 మెంబర్స్ ఉంటారు మా సంఘంలో, 120 మంది ఉంటారు. ఈ 120 మందికి ఎప్పుడు కూడా నీ కండిషన్ పెట్టను. ఎక్కడ వాక్యం అనే సభ పెడితే అక్కడికి వెళ్ళండి, దేవుని మహాజ్ఞానాన్ని నేర్చుకోండి. నేర్చుకోమని కదండి బైబిల్ చెప్తుంది.
చందాన్ని ఎందుకోసం పెట్టాడు ఈ సభ? ఈ కృతజ్ఞత కూడిక ఎందుకు పెట్టాడండి 2 దినాలు? ఆయన పేరు కోసమా? ఆయన గొప్ప కోసమా అండి? ఇప్పుడు డబ్బులు ఎక్కువ ఆయన పెట్టాడు దీన్ని? దేనికోసం పెట్టాడు ఈ 2 దినాలు? దేవుని యొక్క మహాజ్ఞానాన్ని సమాజానికి నేర్పించాలి. నశించిపోతున్నటువంటి సమాజానికి విలువైన జీవపు మాటలు నేర్పించాలనే తపనతో ఆయన ఈ కూడికలు ఏర్పాటు చేసే 2 దినాలు. కానీ విశ్వాసులుగా పిలువబడుతున్న వారందరూ ఎలా ఉండాలని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ 4వ అధ్యాయం 11వ వచనం, నిజంగా క్రైస్తవులు అనేవాళ్ళు విశ్వాసులుగా పిలువబడుతున్న వారు అలా ఉండాలండి. కానీ ఈరోజు అలా లేరు అని అంటే లోపం ఎక్కడుందో మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి.
మనమందరము
4వ అధ్యాయం 11వ వచనం, మనమందరం
విశ్వాస విషయములోను
విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం.
దేవుని కుమారుని గూర్చి ఏకత్వం.
చాలమ్మా, ఏకత్వం. ఏ సహవాసమైనా ఎక్కడున్నటువంటి క్రైస్తవులైనా సభ జరుగుతుందంటే విశ్వాసులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ ఏకముగా కూడాలి. దేని కొరకు కూడాలి ఏకంగా? తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం,
ఆయన
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి.
మనుషులు రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం.
దేని కొరకు కూడుకోవాలి మనం? దేవుని మందిరానికి రండి, దేవుని సభకు రండి అని సేవకులు మైక్ అనే యంత్రం ద్వారా అరుస్తున్నా పట్టించుకోనటువంటి పరిస్థితిలో ఈరోజు క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు ఈ సమాజంలో. అందుకే అంటున్నాడు దేవుడు, ఇదిగో మనుషులందరూ రక్షణలోకి రావాలి, మనుషులంతా రక్షణలోకి రావాలి. వచ్చినటువంటి వారందరూ సత్యమును గూర్చి, దేనిని గూర్చి? సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి. మరి సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం మనం సంపాదించాలంటే మరి మన పనేంటి? ఏం చేయాలి మనం సంఘంలో? సమాజంలో బ్రతుకుతున్నటువంటి మనం సంఘం అనే రక్షణ నావలోకి వచ్చాం. మనం రక్షణలోకి వచ్చిన మనం సత్యమును గూర్చి నేర్చుకోవాలంటే ఒక్క ఆదివారం అరగంట ఆరాధనకి వెళితే సత్యం అర్థమైపోద్దా సంఘానికి? అర్థమవుద్దమ్మా? అర్థం కాదు. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? ఎక్కడ సభ పెడితే అక్కడికి వెళ్ళాలి. ఎక్కడ దేవుని మాటలు వినబడుతుంటే అక్కడికి పరిగెత్తుకుని వెళ్ళాలి.
సొలొమోను గారు ఒక మాట మాట్లాడుతుంటే సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనంలో చూడండి, ఒకసారి ఆ మాట చూడండి. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం చూడండి ప్రియులారా, ఎంత అద్భుతమైన మాట్లాడుతున్నాడు ఆయన. జ్ఞానం వీధులలో కేకలు వేయుచున్నది. ఎందుకండి దేవుడు తన మహాజ్ఞానాన్ని ఈ సమాజానికి వినిపిస్తున్నాడు అంత బిగ్గరగా? ఎందుకంటే సమాజం నాశనానికి దగ్గరవుతుంది, సమాజం చెడిపోయింది. చెడిపోయినటువంటి సమాజాన్ని బాగు చేయాలనేటువంటి సదుద్దేశంతో దేవుడు తన మహాజ్ఞానాన్ని సమాజానికి బిగ్గరగా అందిస్తున్నాడు. గుసగుసలాడే శబ్దం కాదు ఇది. మైక్ అనే యంత్రం ద్వారా ఎంతమందికి వినపడుతుందండి మహాజ్ఞానం? ఇంతటి అవకాశాన్ని దేవుడు కల్పించిన నేర్చుకోవటానికి, నేర్చుకునేటటువంటి ఆసక్తిని ఈరోజు క్రైస్తవులు వదిలేసి ఆసక్తి విషయంలో మాంద్యతను ఏర్పరచుకొని దేహం కోసం, దేహ సంబంధమైన అవసరాలు తీర్చుకోవటానికి ప్రభువుని నమ్ముకొని తన యొద్దకు వస్తున్నారు. తమ అవసరాలు తీరిన తర్వాత లోకంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ భక్తి నీకు పరలోకం తీసుకురాదు. ఇట్లాంటి విశ్వాసం నిత్య జీవానికి తీసుకురాదు నీకు. అందుకే అంటున్నాడు ఆయన, ఈ భూమి మీద ఉన్నటువంటి మీరు మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం ఎన్నో సమకూర్చుకున్నారే. మంచి ఇల్లు సంపాదించుకున్నారు, మంచి బండి సంపాదించుకున్నారు, బంగారం సంపాదించుకున్నారు, ఆస్తులు మనకు కావలసినవన్నీ సంపాదించేసుకున్నాం, సమకూర్చుకొని హ్యాపీగా నేను సంపాదించానని సంతోషపడుతున్నావు. కానీ దేవుడు అన్నాడు కదా ఒకరోజు, నాయనా దేహానికి కావలసినవన్నీ సమకూర్చుకున్నావు, వెరీ గుడ్, మంచోడు నువ్వు. కానీ ఈ దేహాన్ని నడిపించినటువంటి ఆత్మ కొరకు ఏం సంపాదించావురా అని అడుగుతాడు ఒకరోజు దేవుడు. ఇప్పుడు దేహం కోసం ఎన్నో సంపాదించుకున్నాం. మన బిడ్డలు అడుగుతారు కదండి మనల్ని, ఏనానా ఏం సంపాదించావు మా కోసం? సంపాదిస్తే సంతోషపడతాడు, సంపాదించలేదనుకో బ్రతికినంతకాలం తాగి తాగి తిరిగి తిరిగి నీ సంతోషం కోసం నువ్వు బ్రతికావు హ్యాపీగా, మాకేం సంపాదించలేదంటే నాన్న, మాకేం సంపాదించినటువంటి నిన్నెందుకు చూడాలి నాన్న, నిన్నెందుకు పట్టించుకోవాలి మేము అని తల్లిదండ్రులు లేరా, కొడుకులు లేరా భూమి మీద? ఈ భూమి మీద చాలామంది ఉన్నారు ప్రియులారా. సెల్ ఫోన్ కొనివ్వలేదని తల్లిదండ్రులు ఇద్దరిని బయటికి పోమన్నాడు ఒక కొడుకు. ఏంటి పెన్షన్ డబ్బులు ఇవ్వలేదని తల్లిదండ్రులు బయటికి నెట్టేసేవారు లేకపోలేదు. మొన్న ఒక దుర్మార్గుడు అంటున్నాడు కదా, ఈసారి పెన్షన్ డబ్బులు కనుక నాకు ఇవ్వకపోతే నువ్వు నా ఇంటికాడ ఉండటానికి వీల్లేదు, నువ్వు చిన్నాన్న ఇంటికి పోవాలంటాడు. అంటే ఇద్దరు అన్నదమ్ములు లేండి వాళ్ళిద్దరు. ఇక్కడ పెన్షన్ డబ్బులు ఇవ్వకపోతే మా ఇంటికాడ ఉండొద్దు, అక్కడ పెన్షన్ డబ్బులు ఇవ్వకపోతే ఆ ఇంటి దగ్గర ఉండొద్దు, మరి ఎక్కడ పోవాలి తల్లి?
అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు సంఘాలు ఉన్నాయి. మళ్ళీ సంఘస్థులేళ్ళు మళ్ళీ ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తారు, బ్రహ్మాండంగా పాట పాడతారు, మంచిగా మందిరంలో పనులన్నీ చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత లోక సంబంధమైనటువంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మీరు ఆలోచించండి, కుటుంబం కోసం అన్నీ సంపాదించుకుంటున్నాం మనం, ఈ దేహం కోసం సమస్తాన్ని సమకూర్చుకుంటున్నాం. కానీ అన్నీ సమకూర్చుకునే మనం ఆత్మ కోసం కూడా సంపాదించాలన్న విషయాన్ని పక్కన పెట్టి దేవుడు మనకిచ్చినటువంటి విలువైన జీవితాన్ని ఎలా గడుపుతున్నారో భూమి మీద మనుషులు. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం చూడండి. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం
ముందుండినది
12 దగ్గరికి వెళ్తారు. 12, నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో.
నీడవలె తమ దినములన్నీ వ్యర్థముగా మనుషుల ఏది వారికి తెలియను.
చాలండి, ఒక్క నిమిషం అక్కడ ఆగుదాం. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం ఈ మాట గురించి. మనం ఎలా బ్రతుకుతున్నారంట మనుషులు? నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా అంటున్నాడు. ఏమంటే నీడ స్థిరమైనదా అస్థిరమైందా? ఉదయాన సూర్యుడు 6 గంటలకు రాగానే మన నీడ ఎక్కడ ఉంటుందండి? సూర్యుడికి ఇద్దరు నిలబడి చూడండి, మన నీడ ఎక్కడ ఉంటుంది? అల్ల దూరం ఉంటుంది. మిట్ట మధ్యాహ్నం ఎక్కడ ఉంటుంది? కాళ్ళ కింద ఉంటుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎక్కడ ఉంటుంది నీడ? పోని 7 దాటిన తర్వాత ఎక్కడ ఉంటుంది నీడ? నీడే ఉండదు, నువ్వే ఉంటావు. అంటే నీడ ఏమైపోయింది? వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు నీడ ఏమైపోయింది? అస్థిరమైంది నీడ. కాబట్టి నీడ మాయమైపోయింది. ఇప్పుడు స్థిరమైనది నీ దేహం, అది నిలబడింది. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఈ బ్రతుకు కూడా అంతే అని చెబుతున్నాడు. అంటే ఆత్మకు మరొక జీవితం ఉంది. భూమి మీద దేహాన్ని విడిచినటువంటి ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు ఈ మనుషులంతా? మరి కొంతమంది అంటున్నారు కదా, మళ్ళీ మా అమ్మకు, మళ్ళీ మా చెల్లికి పుట్టాడండి మా నాన్న, మా అక్క మా పలానాళ్ళకి పుట్టిందండి. అంటే పోలిక అలాగే ఉంది, ప్రవర్తన అలాగే ఉందనుకో, మళ్ళీ మీ నాన్న పుడతాడా? మనిషికి మరొక జన్మ ఉందండి భూమి మీద. దేవుడిచ్చింది ఒకే ఒక్క జన్మ. ఈ జన్మలోనే మరొక జన్మ, అది ఆత్మకున్నటువంటి జీవితం. ఆ జీవితాన్ని సమకూర్చాలి ఇక్కడే, సంపాదించాలి ఇక్కడే. కానీ దేవుడిచ్చినటువంటి ఈ క్షణికమైన ఈ చిన్న జీవితాన్ని మనిషి ఎలా గడుపుతున్నాడంటే వ్యర్థముగా గడుపుతున్నాడు. వ్యర్థంగా గడుపుతున్నాడనే దేవుడు పోయిన తర్వాత ఏం జరుగుతుందోనని తన సేవకుల ద్వారా చెప్పిస్తుంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా? మీరు ఆలోచించండి. ఇటు వినటం, ఇటు ఇడిచిపెట్టడం. ఇద్దరు పిల్లలు అక్కడ కూర్చొని గోడ మీద కూర్చొని ఏదో సందర్భం వచ్చి మాట్లాడుకుంటా ఉంటే ఒకడు అడిగాడు, ఒరే రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు దేవుడు అని అంటే ఆడు అంటాడు కదా, ఈ చెవుతో ఈ చెవుతో వదిలిపెట్టనుకంట.
చూడండి, ఆలోచించి, రెండు చెవులు దేవుడు ఎందుకు ఇచ్చాడంటే చెవితో వినటానికి, చెవితో తీసేయడం అంటున్నాడు పిల్లవాడు కింద కూర్చుని అక్కడ. ఈరోజు క్రైస్తవ్యం కూడా అలాగే ఉందండి. కేవలము వినేవారుగా ఉండి తమ్మను తామే మోసపుచ్చుకుంటున్నారండి క్రైస్తవ ఈరోజు. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఇదిగో నాయన, మీరు పోయిన తర్వాత ఏది వారికి క్షేమకరమైందో ఎవరికి తెలుసు?
వారు పోయిన తరువాత సంభవించు ఎవరు చెప్ప
వారు పోయిన తర్వాత ఏమి సంభవిస్తుందో ఎవరు చెప్పగలరు చెప్పండి? చనిపోయిన తర్వాత ఏం జరుగుద్దో వెళ్ళిపోయి ఎలిమెంటరీ స్కూల్లో అడగండి, పెద్ద పెద్ద కళాశాలలు అడగండి, వెళ్ళి చెప్పగలదా? ఏ పాఠశాల అయినా ఏ కాలేజీ వ్యవస్థ అయినా చెప్పగలదండి మరణం తర్వాత ఏం జరుగుతుందో? ఈ చదువులన్నీ చావు వరకే చెప్పాయండి. కానీ దేవుని మహాజ్ఞాన గ్రంథం మాత్రం చావు తర్వాత ఏం జరగబోతుందో చెప్పగలిగిన ఒకే ఒక్క గ్రంథం దేవుని యొక్క గ్రంథం. కానీ వింటున్నారండి సమాజం? నేర్చుకుంటున్నారా అండి? ఇలాంటి మాటలు చెబుతున్నారండి సమాజానికి? ఎంతవరకు అప్పుల బాధలా రండి, రోగాల బాధలా రండి. అసలు దేవుడు పడిపోయిన వాళ్ళని నిలబెడుతుంటే వీళ్ళేంటండి ఎంత దౌర్భాగ్యం దాపరించింది సంఘానికి. నిలబడిన వాళ్ళని పడగొడుతున్నారు. ఎక్కడి బోధ ఇది? ఎవడి బోధ ఇది? పడగొట్టే బోధ. ఆలోచించండి ప్రియులారా, మోసపోవద్దు మీరు. అందుకే అంటున్నాడు, వ్యర్థముగా గడుపుకుంటున్నారు. అందుకే పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ ఒక మాట చెబుతున్నాడండి, మీరు సమయాన్ని పోనివ్వద్దు. 5వ అధ్యాయం 15వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం.
దినములు చెడ్డవి కనుక
ఏం చెడ్డవి? దినములు చెడ్డవంటే ఆదివారం చెడ్డదా, సోమవారం చెడ్డదా? ఏది చెడ్డది? దినములు చెడ్డవి కాదు, ఆ దినాలలో బ్రతుకుతున్నటువంటి మనుషులు చెడిపోయారు. రేపటి దినం రాండి మాట్లాడడం దాని గురించి. చెడిపోయిన ఈ సమాజాన్ని దేవుడు ఎందుకు సహిస్తున్నాడో రేపటి దినాన్ని మాట్లాడదాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక. ఏం చెబుతున్నాడు దేవుడు? సమయమును పోనివ్వక సద్వినియోగపరుచుకొనుచు జ్ఞానుల వలె అన్నాడా, అజ్ఞానుల వలె అన్నాడా? ఇప్పుడు సమయాన్ని పోనిచ్చే వాళ్ళందరూ ఎవరు చెప్పాలి ఫైనల్గా మీరు? అజ్ఞానులు. అంటే సమయాన్ని సద్వినియోగపరుచుకునేవాడు జ్ఞాని, సమయాన్ని దుర్వినియోగపరుచుకునేవాడు అజ్ఞాని. ఇప్పుడు మనం జ్ఞానులమా అజ్ఞానులమా? మనం జ్ఞానులమేనా? ఏమ్మా, మనం అందరం జ్ఞానులమేనా? మనం జ్ఞానులమని మనం అనుకుంటాం అంతే.
కానీ జ్ఞానం కలిగినటువంటి మనం సమయాన్ని ఏం చేయాలి? సద్వినియోగపరుచుకోవాలి. మరి సద్వినియోగపరుచుకోవలసినటువంటి మనం సమయాన్ని పోనిస్తే పరిస్థితి ఏంటి? అందుకే అంటున్నాడు కదా, దేవుడు నీకిచ్చినటువంటి సమయములో దేవుని యొక్క జ్ఞానాన్ని నువ్వు సంపాదించలేకపోతే, సమయమును వ్యర్థపరుచుకుంటే రేపేమి జరుగునో నీకు తెలియదు. ఎందుకు తెలియదు? నువ్వు జ్ఞానివి కదా. నేను ఎంటెక్ చదివానండి, బీటెక్ చేశానండి, ఈ ఊరు మొత్తం మీద నేనే గొప్ప చదువు చదువుకున్నానండి నువ్వు అంటావు. కానీ ఎంతటి జ్ఞానం కలిగిన వాడవైనా, ఎంత పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తివైనా, ఎంత డబ్బు కలిగినటువంటి పరపతి కలిగిన వ్యక్తివైనా నీ చావు ఎప్పుడో నీకు తెలియదు. తెలుసా ఎవరికైనా? యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో చూడండి, ఒక మాట అంటున్నాడు ఆయన.
రేపేమి సంభవించును
చూడండి ఏమంటున్నాడు, రేపు ఏమి సంభవించునో తెలుసండి ఎవరికైనా తెలుసా?
తెలియదు.
ఈ భూమి మీద పుట్టినటువంటి వాళ్ళలో ఎవరికైనా తెలుసండి రేపు ఏం జరుగుతుందో? ఎవ్వరికి తెలియదండి. మరి రేపు ఏం జరుగుతుందో తెలియదని దేవుడు చెప్పినప్పుడు మనిషి జాగ్రత్త పడాలా వద్దా? మీరు చెప్పండి, జాగ్రత్త పడాలా వద్దా? జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ జీవితానికి వారంటీ గ్యారంటీ లేదు. ఒక మొబైల్కి వారంటీ గ్యారంటీ ఉంది, కానీ మనిషి జీవితానికి మాత్రం గ్యారంటీ లేదండి. మరి గ్యారంటీ లేనటువంటి జీవితాన్ని మనకిచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా బ్రతకాలండి భూమి మీద. బ్రతుకుతున్నారా మనుషులు? బ్రతకట్లేదండి. అందుకే దేవుడు తన బాధను వ్యక్తపరుస్తున్నాడు, తన ఆవేదనను తెలియపరుస్తున్నాడు ఈ సమాజానికి. కానీ సమాజం దేవుని బాధను పట్టించుకోవట్లేదు. ఎవరు కష్టపడితే ఈ ప్రకృతి కలిగింది, ఎవరు ఫలాలు ఇవ్వమంటే చెట్లు ఫలిస్తున్నాయి. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగి చూడండి, ఇప్పుడు మామిడికాయలు దొరికే సీజన్ కదండి. మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఎప్పుడైనా ఒకరోజు వెళ్ళి, చెట్టు చెట్టు నువ్వు ఫలాలు ఇస్తున్నావు కదా, ఎవరి కోసం ఈ ఫలాలు చెట్టును అడగండి. చెట్టు ఏం చెప్పదులే కానీ నువ్వే చెప్పుకోవాలి మళ్ళీ. ఏమని? కాసిన ఫలాలు తినేది నువ్వు కాదు నేనే. అంటే కాసింది ఎవరి కోసం? నా కోసం. ఎందుకు కాసావు చెట్టు నా కోసం నువ్వు కాయాలంటే? చెట్టు అంటుంది కదా, ఓరి పిచ్చోడా, నీ కోసమే నన్ను ఫలించమన్నాడు కాబట్టి నీ కోసం నేను ఫలిస్తున్నాను. ఎవరి మాట విని? నువ్వు మందేసి నీళ్ళు పెట్టావని కాదు, నువ్వు మందేసి నీళ్ళు పెట్టావని కాదు, భూమిలో నువ్వు నాటావని కాదు, దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టే తన కాలం రాగానే ఫలాలు ఇస్తుంది.
మరి మనం ప్రకృతిలో ఉన్న సకల జీవరాశులు మన కోసం అయితే, ప్రకృతిలో ఉన్నటువంటి మనం ఎవరి కోసం అండి? ఎవరి కోసం మనం? ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట చెబుతున్నారు. భార్యను అడిగితే భర్త కోసం అంటుంది, భర్త ఏమో భార్య కోసం అంటున్నాడు, తల్లిదండ్రులను అడిగితేనే పిల్లల కోసం అంటారు, పిల్లలను అడిగితే తల్లిదండ్రుల కోసం అంటున్నారు. మరి దేవుని కోసం ఎవరండి బతికేది? మనమంతా ఎవరి పిల్లలం? దేవుని పిల్లలం. మరి దేవుని పిల్లలమైన మనం మరి తిరిగి ఎక్కడికి వెళ్ళాలండి? ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి. మరి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలంటే మనకొకటి కావాలి. ఏంటది? ఏం కావాలండి? పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు కావాలి, ఆయన యొక్క మహాజ్ఞానం కావాలి. పాపి తన పాపంలోనే చనిపోతే పరలోకానికి వెళ్ళలేడు ప్రియులారా. కాబట్టి ఒక్క మాట చూసుకుని మనం ముగించేసుకుందాం. రేపటి దినాన్ని నేర్చుకుందాం మరిన్ని విలువైన సంగతులు. ఒకసారి సామెతల గ్రంథం, ఎందుకంటే ఈ సమాజానికి దేవుని యొక్క జ్ఞానం దానికున్న విలువ ఈ సమాజానికి అర్థం కాలేదు ప్రియులారా. ఎందుకంటే నిజంగా వాక్యానికి ఉన్న విలువ ఈ క్రైస్తవ సమాజానికి అర్థమైతే నిజంగా బైబిల్ కింద కూడా పెట్టరండి. చాలామంది సభల్లో చూస్తాను నేను, బైబిల్ కింద పెడితే అసలు ఒప్పుకోను నేను. ఎప్పుడన్నా నీ మెడలో నాంతాడు తీసి నీ కాళ్ళ దగ్గర పెట్టు, పెడతావా? నువ్వు పోయేటప్పుడు నీ నాంతాడు ఆపదు, నీకున్నటువంటి సొమ్మేది ఆపదు. నువ్వు పోయేటప్పుడు నిన్ను ఆపగలిగేటటువంటి ఒకే ఒక్క జ్ఞానం దేవుని మాట. ఇది మాత్రమే నిన్ను ఆపగలుగుతుంది. ఇట్లాంటి జ్ఞానం కలిగినటువంటి మాటను సమాజం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందంటే దేవుని వాక్యానికి ఉన్న విలువ ఈ సమాజానికి అర్థం కాలేదు ప్రియులారా. అర్థం కాలేదు కాబట్టే బైబిల్ను కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటారు తీసుకెళ్ళి. అప్పుడప్పుడు దీనికి ఏమైనా బొద్దింకలు చేమలు గట్ట ఎక్కితే దీనికి సపరేట్ స్ప్రే ఒకటి వాడతానండి నా బైబిల్కి. చూడండి, అసలు మీరు తీస్తే అసలు ఇదేం బైబిల్ అంటే దీని వయసు అయిపోయింది అనుకుంటారు మీరు. 14 సంవత్సరాల నుంచి ఇదే బైబిల్ చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నాను నేను. ఎందుకంటే దేవుని వాక్యానికి ఉన్న విలువ మనకు అర్థమైతే దీన్ని ఎక్కడ పెట్టుకుంటాం తెలుసా అండి? తలగాడి దిండి కింద కాదండి పెట్టాల్సింది. ఎక్కడ పెట్టాలి తెలుసా? దీన్ని గుండె మీద పెట్టుకోవాలా. చాలామంది తలగాడి దిండి కింద పెడతారు బైబిల్. ఎందుకు? దెయ్యాలు రావనా? ఏంటి దెయ్యం రాదని తల కింద పెడుతున్నావు. ఇది ఎంత అమాయకంగా ఉందండి క్రైస్తవ్యం చూడండి. ఒక మాట చూసి క్లోజ్ చేద్దాం, సమయం అయిపోతుంది కదా. రేపటి దినం చాలా మాటలు నేర్చుకుందాం. ఇంకా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరం తీసుకుని రండి, మంచి విషయాలు మనం రేపటి దినాన్ని మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథం తీయండి ఒకసారి. ఎందుకు ఈ సమాజం దేవుని వాక్యాన్ని అంగీకరించట్లేదో, ఎందుకు నేర్చుకోవట్లేదో ఒకసారి మీరు చూడగలిగితే ప్రియమైన దేవుని వర్లరా, 3వ అధ్యాయం, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం.
జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. ఏం సంపాదిస్తే ధన్యుడు అంటే, ఈ సమాజంలో మనం సంపాదిస్తున్నటువంటి సంపద మనకు ధన్యత తీసుకురాదా? ఇప్పుడు నేను కారు సంపాదించాను, ఆ ధన్యకరమైన జీవితమేనంటారా? ఈ దేహంలో ఆత్మ ఉన్న వరకే ఈ శరీరాన్ని ట్రావెల్ చేస్తూ తిప్పుతూ ఉంటుంది అటు ఇటు. అది ధన్యకరమైనది ఎందుకు అవుద్ది? ఏదో ఒకరోజు ఆ కారుని, నాకున్నటువంటి సేవను ప్రతిదీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి నేను ఒకరోజు. వెళ్ళిపోయేటప్పుడు నాతో వచ్చేది ఏంటో దాన్ని సంపాదించాలి ఇక్కడ నేను. అందుకే చెబుతున్నాడు ఆయన, చూడండి ఒకసారి, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. కిందకొచ్చేసరికి అంటాడు, వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభమును నొందుట మేలు, పగడముల కంటే అది ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో దేనితో సమానం కాదు. నీ వెండి, నీ బంగారం, నీ వజ్ర వైడూర్యాలు ఏవి కూడా దేవుని వాక్యానికి సరికాదు. మీరు ఆలోచించాలి ఈ విషయాలు జాగ్రత్తగా. ఇంకా దీంట్లో ఉన్నటువంటి గొప్ప లాభం ఏంటని చూడగలిగితే, ఇంకా కిందకెళ్ళి చూడగలిగితే ప్రియమైన దేవుని వారులారా, 15వ వచనం చూడండి. నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానం కావని చెబుతూ, దాని కుడి చేతిలో దీర్ఘాయువు, దాని ఎడమ చేతిలో ధనఘనతలున్నవి, దాని మార్గములు రమ్యములు, దాని త్రోవలన్నీ క్షేమకరములు, దానిని అవలంబించిన వారికి అది జీవవృక్షం, దాన్ని పట్టుకొను వారందరూ ధన్యులు అన్నాడు. పట్టుకున్న వారు ధన్యులు అంటే ఒక ముసలావిడ 74, 78 ఉంటాయండి. ఈ బైబుల్ జిప్పు కూడా తీయదు. కనీసం నాకు తెలిసి ఒక 30 ఏళ్ళ నుంచి తిప్పుతున్నట్టుంది ఆ బైబుల్ని. కొత్త బైబుల్ అండి. ఒకరోజు నేను డ్యూటీ నుంచి వెళ్తా వెళ్తా, నాకు రోజు నేను డ్యూటీ నుంచి దిగి వెళ్ళేటప్పుడు నువ్వు వారంలో 3 రోజులు కలిసిద్దా మామగారు. ఒకరోజు ఇది సంచులు పట్టుకొని పోతుంది, ఏం పట్టుకొని పోతుంది మామగారు అని చెప్పేసి ఒకరోజు ఆపి, సైకిల్ ఆపి, మామగారు ఏం పట్టుకొని పోతున్నారు మీరు సంచిలోనంటే, అయ్యా ఇది బైబులు అంది. బైబులా? నాకు డౌట్ ఉంది మామగారు, తీయండి బయటకు అని అంటే బైబుల్ బయటకు తీసింది. మామగారు మీరు ఎంత చదువుకున్నారు అంటే, నేను చదువుకోలేదు అయ్యా అనేది. మరి ఎందుకు మామగారు నీకు బైబుల్ అని అంటే, బైబుల్ పట్టుకొని తిరగటం ఒక ధన్యత అన్నాడయ్యా మా పాస్టర్ గారు, అందుకే పట్టుకొని తిరుగుతున్నానయ్యా అన్నది ఆవిడ. ఏదో ఒకసారి మామగారు ఒకసారి బైబిల్ దీన్ని చూద్దామని అంటే, ఆ ఫస్ట్లో స్టార్టింగ్లో బాప్తీసం పొందినప్పుడు ఇచ్చారంటండి ఆ బైబిల్ ఆ మామగారికి. 30 ఏళ్ళు అయిపోయింది. అంటే జిప్పు కూడా దిగిట్లా మామగారు, చదవలేదు కదండి పాపం మహాతల్లికి, జిప్పు కూడా బయటకు దిగిలా. చాలామంది అనుకున్నారు కదా, బైబుల్ పట్టుకొని తిరిగితే ధన్యత అనుకున్నారు చాలామంది. బైబుల్ పట్టుకొని తిరిగితే ధన్యత కాదు, ఆమె చదువులేదు కదా పక్కన పెట్టేయండి. చదువుకున్నోళ్ళు పట్టుకుంటున్నారా? మొన్న ఒక సభలో కొంతమంది బైబుల్ లేకుండా వచ్చారని చడాపడి తిట్టాను వాళ్ళ యూత్ని. ఏ బైబుల్ పట్టుకొని వస్తే నామోసి నీకు, సెల్ ఫోన్లు తీసి హీరోలాగా బైబుల్ దాంట్లో పెట్టి తీస్తున్నారట.
అంటే బైబుల్ తీసుకొని రావడానికి నామోషా నీకు? నీ సెల్ ఫోన్ కాపాడదు నిన్ను, సెల్ ఫోన్ కాపాడదు నిన్ను. అందుకే ప్రియమైన దేవుని వారలారా, దీనిని పట్టుకున్నవాడు అంటే దేన్ని పట్టుకోవాలి? దీని లోపల చూశారు జ్ఞానం, దాన్ని పట్టుకోవాలి మనం. దానిని పట్టుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. మరి దీన్ని పట్టుకోకుండా పాడైపోతుంది సమాజం, పట్టుకున్న పాడైపోతుంది సంఘం. వాళ్ళందరినీ ఉద్దేశించి రేపటి దినాన మరిన్ని విలువైన సంగతులు మనం నేర్చుకుందాం. తలల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామానికి మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాము దేవా. ఇప్పటి వరకును కూడా ఎన్నో విలువైన సంగతులు తండ్రి పరిచయ భాగంగా మాత్రమే కొన్ని మాటలు తెలియపరిచాము. రేపటి దినాన మరిన్ని విలువైనటువంటి సంగతులు తండ్రి నీ పిల్లలకు వివరించి తెలియపరచటానికి మీ సహాయమును మీ కృపను అనుగ్రహించండి. ఇక్కడ తలల వంచిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ అవకాశం కల్పించినటువంటి చందాన్ని కుటుంబానికి మీ సహాయాన్ని మీ కృపను దయచేయమని, త్వరలో మా కొరకు రానయ్యున్న మా ప్రభువుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన విన్నపములన్నీ కూడా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Okay, thank you.